మనకు తెలియని తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలైతే మరికొన్ని సైంటిఫిక్ విషయాలు. ఆధ్యాత్మిక విషయాల్లోకి వస్తే నవగ్రహాల గురించి ఒక్కసారి చూద్దాం. నవగ్రహాలు ఎన్నని అడిగితే ఎవరి నుంచైనా టక్కున వచ్చే సమాధానం తొమ్మిది అని. ఎందుకంటే గ్రహాలకు ముందే నవ అని పొందుపరిచారు కాబట్టి తడుముకోకుండా చెప్పేస్తారు నవగ్రహాలు తొమ్మిది అని. కానీ ఈ నవగ్రహాలు తొమ్మిదింటికి తొమ్మిది ప్రత్యేకమైన దేవాలయాలు ఎక్కడున్నాయని అడిగితే మాత్రం కొంచెం తడుముకుంటారు. ఇదిగో ఈరోజు అలాంటి నవగ్రహ దేవాలయాల గురించి ఓసారి చెప్పుకుందాం. సాధారణంగా నవగ్రహాలు శివాలయ ప్రాంగణంలో ఒకే ప్రాకారం కింద ఉంటాయి. కానీ తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో ఒక్కో గ్రహానికి ఒక్కో గుడి ఉందన్న విషయం ఎంతమందికి తెలుసు చెప్పండి? ఇప్పుడు ఎక్కడెక్కడ ఏ గ్రహానికి గుడి ఉందో ఓసారి చూద్దాం. సూర్యునికి సూర్యనారాయణ కోయిల్ తంజావూరు జిల్లాలోని తిరుమంగళం వద్ద ఉంటే, చంద్రునికి తిరంగళూరు వద్ద, కుజునికి వైదేశ్వరన్ కోయిల్లో, బుధునికి తిరువెంకాడు వద్ద, గురువుకు అలంకుడిలో, శుక్రునికి కుంజనూరులో, శనీశ్వరునికి తిరునల్లారులో, రాహువుకి తిరునాగేశ్వరంలో, కేతువునకు ఖిజిపెరుంపళ్ళంలో ప్రత్యేకమైన ఆలయాలున్నాయి. ఇవన్నీ కూడా ఒక్క తంజావూరు జిల్లాలోనే ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు.